Parvathipuram Manyam జిల్లా kamakshi అమ్మవారికి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఘనంగా నిర్వహించనున్నారు. తిరువీధి కుంకుమ పూజలు, కళ్యాణం నిర్వహించేందుకు ఘనంగా ఏర్పాట్లు చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో kamakshi అమ్మవారి ఆలయంలో బుధవారం నుంచి బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు ఆలయ ప్రధాన అర్చకులు, దేవి ఉపాసకులు ఎం సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. తొలి రోజు గణపతి హోమం, కుంకుమ పూజలు, మధ్యాహ్నం తిరువీధి మహోత్సవం, రెండో రోజు శ్రీమతి వాణిగారి నాయకత్వంలో మహిళలచే రుద్రనమక చమకాది వేద పారాయణం, అనంతరం భక్తి పాటలు, కోలాటం, హారతి రథ ప్రదక్షిణ జరుగును. మూడో రోజు శుక్రవారం సాయంత్రం kamakshi అమ్మవారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇరవై ఎనిమిదిన మంగళవారం విశేష అన్నప్రసాద వితరణ జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
ఎనిమిదిన్నర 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 ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర.